నా బాబు రా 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 రా.
ఎరా
నీకేం కాలేదు కదా?
నేను బాగానే ఉన్నా లేవే.
నువ్వు ఊరుకో.
అదిగో
ఊళ్ళో వాళ్ళ కళ్ళన్నీ నా మనవడి మీదే. అరే అబ్బి, అలాగే నించో. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, టీవీ దిష్టి, టీవీ చూసిన వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి, అందరి దిష్టి పోవాలి. దీని మీద ఉమ్మరా, ఉమ్మరా.
ఏంటి ఇదంతలే.
వెళ్ళు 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 వెళ్ళు. చూసావరా నా మనవడు ఎంత ఘనకార్యం చేశాడో? నేను ఎప్పుడో చెప్పాను కదరా, నా మనవడే మన వంశం పేరు నిలబెడతాడని. ఇప్పుడైనా నవ్వరా?
పరీక్షలో పాస్ అవ్వమని చెప్పు, అప్పుడు బాగా నవ్వుతాలే.
ఏ నిమిషానికి ఏమి
మాస్టరు, మాస్టరు నమస్కారం మాస్టరు. మాస్టరు, ఈ రోజు నా పుట్టినరోజు, నన్ను ఆశీర్వదించాలి మాస్టరు.
అరే ఏంట్రా లేరా నీకు మరి?
మాస్టరు, అదేంటి మాస్టరు నేను కొత్తగా నిలబడిపోయారు?
అదే నాకు నేను స్వయంగా సైకిల్ కింద పడితే ఎట్లా ఉంటుందో చూద్దాం అనిపించిందిరా, అందుకే పడ్డాను. అమ్మో, అరే అట్లా కాదు కానీ రోజు నువ్వు సైకిల్ మీద రావడం, నన్ను చూసి చేతులెత్తి దండం పెట్టడం, సైకిల్ నా మీద పడ్డం, ఇదేం బాగలేదు. కానీ రేపు ఒక లారీ వేసుకుందారా, నన్ను చూసి రెండు చేతులు పెట్టి దండం పెట్టి నమస్కారం సారను, లారీ నా మీద నుంచి వెళ్ళిపోతుంది, తేడా వదిలిపోతుంది.
అలాగే సార్,
ఎక్కడికి రా?
లారీ జరగండి.
లక్ష్మి, ఇంకా అదే ఆలోచిస్తున్నావా? ఏంటిది? ఎన్నాళ్ళు ఇలా ఉంటావు చెప్పు? అదే ఆలోచిస్తుంటే మనసుకి ఇంకా కష్టంగా ఉంటుంది. నా మాట విను, రా వెళ్దాం. రా లక్ష్మి, ప్లీజ్ రా.
నే పొలం దాకా వెళ్ళొస్తానమ్మా.
అలాగే.
రా లక్ష్మి, తాగు
అమ్మా అమ్మా, ఇటా ఇటా ఇటా
ఏంట్రా ఏమైంది?
అటు చూడు అటు చూడు.
తాగు.
నేను చూస్తున్నది నిజమా కలా? ఓసారి నన్ను గిలు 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 గిలు. నిజమే, అరిచి గీయట్నా అటుపుల తీసి తిట్టేవాడు కాదు. ఈ ఆళి ఇంత బుద్ధి వచ్చిందేంటి ఈడికి?
ఒరే అబ్బి, నవ్విన నాపచేనే పండిందని నువ్వే చూస్తున్నావుగా, వాడిని ఎందుకు ఆడిపోసుకుంటావు?
అమ్మా, ఆడ ఎప్పుడు ఇట్టా ఉంటే నేను ఎందుకమ్మా అని తిడతాను. ఆడ ఇట్టా ఉండాలన్నది కదమ్మా నా ఆశ.
అన్నా, అసలు యాక్షన్ చేసేవాడు కాదు, ఇవాళ ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి? నన్ను ఫాలో అవుతున్నావా?
నా కళ్ళల్లో గుండెల్లో నిండింది నీవులే.
ఏంటి అబ్బాయి గారు ఇవాళ చాలా జోరుగా ఉన్నారు?
అమ్మాయి గారు జోడీ దొరికింది కదా.
ఏ
నిజం లక్ష్మి, నీతో స్నేహం నాకు బాగా నచ్చింది. మన ఇద్దరం ఇంకా దగ్గర అయితే బాగుండు అనిపిస్తుంది.
నాకు అలాగే ఉంది. బాగా వచ్చేస్తున్నాడు, నేను మళ్ళీ కలుస్తాను. Okay bye.
Lakshmi నీతో లక్ష్మి బావా.
లక్ష్మి ఏకో,
లేదు బావా, ఫ్రెండ్స్ తో కబుర్లు చెప్పుకుంటూ.
కాలేజీలో చెప్పుకున్న కబుర్లు చాలు, బైక్ ఎక్కు. నేను వచ్చేదాకా కాలేజ్ దగ్గర వెయిట్ చేయకుండా వచ్చేసావే, ఆ మాత్రం ఆగలేవా? ఎందుకంత తొందర?
లేదు బావా, ఫ్రెండ్స్ రమ్మంటేను.
ఇంకెప్పుడు అలా చేయకు. నీ మీద ఈగ వాలకుండా చూసుకోవడం నా బాధ్యత.
అబ్బబ్బా, ఎప్పుడు కంకర రోడ్డు మీద తీసుకెళ్తావేం బావా?
మన ఊరికిది దగ్గరదో.
బావా మెల్లగా వెళ్ళండి బావా.
అదే రోడ్డు బాలేదు, నన్ను గట్టిగా పట్టు పట్టుకో.
బావా బైక్ ఆపు. బావా ఆపు. బావా ఆపున్నానా?
ఏంటి లక్ష్మి ఏమైంది?
నువ్వు వెళ్ళు, నేను బస్సులో వస్తా.
అదేంటి మధ్యలో దిగేసి బస్సు అంటున్నా?
అదంతే, నువ్వు వెళ్ళు.
గ్రాహం బెల్ టెలిఫోన్ కనిపెట్టాడు. థామస్ అల్వా ఎడిసన్ బలూన్ కనిపెట్టాడు.
సార్ మీరు ఒక ఆయన మర్చిపోయారు సార్.
ఐన్స్టీన్ ఎవరు నాన్న?
James Cameron sir.
ఆయన ఏం కనిపెట్టాడు?
Titanic cinema sir.
నిన్ను కనిపెట్టిన వాళ్ళు అనాలరా. ఈ కామెడీలు వద్దమ్మా, మీకు ముందుంది ముసళ్ళ పండుగ, యాన్యువల్ ఎగ్జామ్స్, మీ భవిష్యత్తుకు టర్నింగ్ పాయింట్. ఎప్పటి వరకు కలిసి ఆడుకున్నారో పాడుకున్నారో, మీ టైం యూజ్ చేసుకున్నారో మిస్యూజ్ చేసుకున్నారు. కానీ ఈ టైంని ప్రాపర్ గా యూజ్ చేసుకుంటే పైకి వస్తారు, లేకపోతే పాపర్లు అయిపోతారు. ఒక్కసారి స్టడీస్ మీద శ్రద్ధ పెట్టండి. I wish you all the.
పరీక్షలో ఒకటి మా బావగారు నువ్వు అదృష్టవంతురాలివే.
అమ్మ రాజేశ్వరి, నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, నీ సోద నీదేనా? పరీక్షల్లో ఫెయిల్ అయ్యావనుకో టీవీ సీరియల్ చూస్తూ గడపాల్సి వద్ది. మట్టెల సవ్వడి మట్టెల సవ్వడి అనుకుంటూ తిరగాలి.
లక్ష్మి, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడుకో.
బా ఇక్కడ కాదు, వేరే చోట, అక్కడ ఎవరు ఉండకూడదు.
ఎక్కడా?
చెప్తా, నాకు కంగారు పడతావేంటి?
సీను, ఇలా రా, మాట మాట మాట
సుబ్బారావు మాస్టర్ పిలుస్తున్నారు. నీ పని ప్రవేశ్, వెళ్ళు, బాయ్.
లక్ష్మి చెప్తే ఉండు మాస్టర్.
రావయా. దా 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 బతకలేక బడి పంతులు అంటారు, కూడా బతకలేకపోతున్నాడు ఈయనే.
అవునండి. ఎవరండి? ఇంటికైనా ఇంకా నేను వస్తాను మాస్టర్.
మీరు నువ్వు రావయా.
ఏంటే టైం అవుతున్న కాలేజ్కి ఎవరు రాలేదు, మనం తప్ప? ఏమోనే. పండు, ఇవాళ కాలేజ్కి హాలిడేనా?
నీకింకా తెలీదా అమ్మా? సీన్ని ఎవరో కొట్టారట, హాస్పిటల్లో ఉన్నాడు, చూడ్డానికి వెళ్ళారంతా.
అతను డిస్టర్బ్ చేయకండి, నడవండి. I wish you speedy recovery.
సరే సరే.
మాటారు ఏందయ్యా?
జాగ్రత్త సీను. సారీ.
సీను, నొప్పిగా ఉందా?
నేను చూశాక తగ్గిందిలే.
అసలు నిన్ను కొట్టే అవసరం ఎవరికుంటుంది?
ఎవరికి ఉంటుంది? మనతో కొట్టించుకున్న వాళ్ళకు ఉంటుంది.
అంటే
ఆ రోజు నీతో గొడవ పడ్డానికి వచ్చిన వాళ్ళని మన వాళ్ళందరం కలిసి కొట్టాం కదా, వాళ్ళకి నేను ఒంటరిగా దొరికాను, పగ తీర్చుకున్నారు అంతే.
అంతే అని అంత తేలిగ్గా చెప్తావేంటి?
మరి ఎలా చెప్పాలి? లక్ష్మి గొడవ జరిగింది అని విలన్లా బేస్ వాయిస్లో చెప్పనా?
నీకు నవ్వులాటగానే ఉంటుంది. నా వల్ల నీకు ఇలా జరిగినందుకు నాకెంత బాధగా ఉందో తెలుసా?
నీ వల్ల నాకేం జరిగినా పర్వాలేదు లక్ష్మి.
ఒంటి మీద ఇన్నేళ్ళు వచ్చినాయి, మగాడికి ముద్దు ఎక్కడ పెట్టాలో తెలీదా? ముద్దు.
So to decrease the defects of the images of the particles.
మాస్టారు,
ఏంట్రా చెప్పరా, నిలబడతావే?
మీరు ఈ నోటీస్ చదవండి సార్.
పాఠం నువ్వు చెప్తావా? In view of the university examinations, preparation holidays are declared from the twenty fifth of this month. Students are advised to prepare well and pass the examinations with flying colours. చప్పట్లు కొట్టరా మరి దీనికి? ఏ సరే నువ్వు వెళ్ళు. అంచేత మీరు ఈ సెలవుల్ని సద్వినియోగం చేసుకుని చక్కగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వండి. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుని మీరు చదువుకున్న కాలేజీకి, మీ తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పిన గురువుకి, అంటే నాకు మాట్లాడరే, మంచి పేరు తీసుకురండి.
అరే రాంబాబు, ఎక్కడ కూర్చుని ఏం చేస్తున్నారా? కొత్త పందాల గురించి ఆలోచిస్తున్నా.
సార్ నమస్కారం.
బొత్తిగా నల్లబోస అయిపోయావు. ఒరే, ఇంతకాలం బెట్టలేసి నా దగ్గర లాగిన డబ్బులంతా ఒక్క బెట్టతో లాగేస్తాను. వెయ్యరా వెయ్యరా.
ఎందుకులేండి, లోకంలో ఎంత డబ్బిచ్చినా దొరకంది ఏంటి మాస్టర్?
దెబ్బ అయిపోయావు, ఎడారిలో నీళ్లు.
కాదు మాస్టర్, తల్లి ప్రేమ.
అబ్బా, మళ్ళీ దెబ్బ కొట్టావురా. ఇదిగో ఈ వంద తీసుకో.
వద్దు మాస్టర్, పందెం గెలిచి మీ దగ్గర డబ్బులు తీసుకునే అవసరం నాకు ఇంకా లేదు మాస్టర్.
ఏ అదేంట్రా?
చావు బతుకుల పందెంలో అమ్మను పోగొట్టుకున్న అనాథనైపోయాను మాస్టర్.
ఒరే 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 ఒరే, ఏడోకు ఏడోకరా. నీ పరిస్థితి తెలిసే పందెంలో ఓడిపోతూ నీకు డబ్బులు ఇచ్చాను. అది మంచి పనికి ఉపయోగపడుతుంది కదా అని.
మాస్టర్,
పిల్లలు లేని నాకు మీరంతా దేవుడిచ్చిన పిల్లలరా. నీకు తల్లి లేని లోటు తీర్చలేకపోయినా తండ్రి లేని లోటు తీరుస్తాను రా. ఇక్కడ నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉండు, నీకెవరు లేరనుకో, నేనున్నాను రా.
మాస్టర్.
అది కాదండి, లక్ష్మి పెళ్లికి ఇప్పుడు తొందరే ఉంది. చదువు పూర్తయ్యాక ఆలోచిద్దాం వదిన గారు.
అవన్నీ తర్వాత చూసుకోవచ్చులేండి. పెళ్లి కాస్త ముందుగానే వస్తాం. అందరిని అడిగానని చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం.
వస్తాం బాబు.
వెళ్ళరండి.